సీఎం సారు మీ ఇంట్లోనైనా పని ఇవ్వండి, గురుకుల అభ్యర్థుల ఆవేదన. కనికరించని రేవంత్ సర్కార్ అట్టహాసంగా అపాయింట్మెంట్స్ లెటర్, దిక్కు దివానా లేని పోస్టింగ్ ఆర్డర్స్, మానసికంగా ఆర్థికంగా నలిగిపోతున్నాం. సీఎం ఇంటి ముందు గోడు వెళ్లబోసుకున్న వైనం, లోనికి అనుమతించని భద్రతా సిబ్బంది, ఇంకెన్నాళ్ళంటూ ఆవేదన. నేను చెప్పినా కదా సార్, మీ ఇంట్లో ఏదైనా పని ఉంటే ఇప్పిరిగా, కేసు ఏది పోయి పూర్తి స్థాయిలో ఈర్రి. రేవంత్ రెడ్డి గారు మీ ఇంట్లో పని ఈర్రి. ఇక చూడు, రేవంత్ రెడ్డి పటేల్ పట్టించుకుంటలేడు, నా ఉద్యోగం పోయింది, కాంగ్రెస్ వస్తే ఉద్యోగం ఇప్పిస్తానన్నాడు, ఇప్పుడు బూతులు తిడుతున్నారు. సీఎం ఇంటి ముందు మహిళా ఆందోళన. సీఎం రేవంత్ రెడ్డి పట్టించుకోవడం లేదని మహిళ శుక్రవారం ఆయన ఇంటి ముందు ఆవేదన వ్యక్తం చేసింది. పుష్పలత అనే మహిళ మీడియాతో మాట్లాడుతూ తాము రేవంత్ రెడ్డి పటేల్ ఊరోళ్ళమని తెలిపారు. తన ఉద్యోగం పోయిందని, తన కొడుకు ఉద్యోగం కూడా గతంలో పోయిందని ఆవేదన. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉద్యోగం ఇప్పిస్తానని ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, 6 నెలలు ఆయన ఇంటి చుట్టూ తిరుగుతున్నామని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. వీరబాబు అనే ఎస్ఐ మమ్మల్ని తమను వ్యక్తిగతంగా కూడా ఇబ్బంది. ఇక చూడు, చూపెట్టినావా ఇది? చూసి రైగా తెలంగాణ బిడ్డలారా, ఇక చూడుర్రి, ఈ తల్లిని చూపెట్టు చూడుర్రిగా. రేవంత్ రెడ్డి వస్తే మంచి జరుగుతుంది.